బ్రహ్మగారిని చూసేనా నీకు బుద్ధి రాలేదరా ఇంకా ఎందుకు మాట్లాడుతున్నావు శంకరుడు గురించి తక్కువ చేసి ఎందుకు మాట్లాడుతున్నావు శివా అన్న మాట నోటి వెంట వస్తే కొన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి మహాపాతకములు దగ్గమవుతాయి అటువంటి శివనామాన్ని పట్టుకుని తక్కువ చేసి మాట్లాడతావా కవి పుష్పంబగు వద్ని మంచగు నాకూపారంభ భూమి స్థలంబగు శత్రుం అతిమిత్రుడు విషము దివ్యాహారము నెన్నగా అవనీ మండలి లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివాని నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ఓ దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలలో చాలా ఇష్టమైన పిల్లవి ఎందుకని కడగొట్టిన పదహారో దానిగా పుట్టావు కలశ పాధోరా చిగర్భవి చిమతల్లి కడుపారెవ్వా అని కన్న తల్లి అంటారు తల్లికిట ఆఖరణ పుట్టిన పిల్లలంటే చాలా సంతోషంగా ఉంటుంది తండ్రికి పైల పుట్టిన వాడంటే ఇష్టం ఉంటుంది రామాయణంలో చెప్తారు అందుకని ఆఖరణ పుట్టినటటువంటి దానికి కాబట్టి సహజంగా మీ తల్లికి మీ తండ్రి గారికి కూడా నువ్వంటే ఇష్టమే కానీ నేను చెప్తున్నాను చూడు నీ ఎందు ప్రీతి ఉండవచ్చు కానీ ఇవాళ నువ్వు దక్షుడి కూతురిగా ఆయన చూడడం నిన్ను అవమానిస్తే నన్ను అవమానించినట్లే అని నా అనుబంధముచే నువ్వు నాకు భార్యవైన కారణం చేత జనకునిచే పూజ తరుణి నీ తండ్రి గారు నిన్ను పూజించడు ఆ తర్వాత నువ్వు చాలా బాధపడిపోతావు మరణ సదృశమైన వేదన పొద్దుతావు అలాంటి వాళ్ళు ఇళ్ళకెడితే కాబట్టి వెళ్లకు తప్పు లేదని చెప్పాడు అంటే ఆవిడండి కానీ నాకు వెళ్ళాలని అనిపిస్తోంది అంది నువ్వు వెళ్ళి వెళ్ళి రావచ్చు నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు ఆయన త్రికాలజ్ఞుడు ఆయనకి తెలియదండి అనేసరికి తల్లి గబగబా పక్కన పరమశివుడు రావట్లేదు అన్న బాధతోటే బయలుదేరింది ఆ బోయేమి వర్ణన చేస్తారో ఆ కాళ్లకు ఉన్నటువంటి గజ్జలు మోగుతుండగా పట్టు పుట్టం కట్టుకుని అమ్మవారు బయలుదేరితే వెంటనే శివుడు సైగ చేశాడు క్రమధగణాలందరూ అమ్మవారు ఆడుకుంటూ వెళ్ళడానికి పూలబంతులు మధ్యలో చూసుకోవడానికి అద్దాలు పెట్లతో బంగారు ఆభరణాలు చీని చీనాంబరాలు అన్నీ పట్టుకుని అమ్మవారి వెనకాతలు ఎందుకైనా మంచిదని రక్షణగా మణిభద్రుడితో కలిసి ప్రమదగణాలు బయలుదేరాయి అందరూ కలిసి పుట్టింటికి వచ్చారు వచ్చేటప్పటికి దక్ష ప్రజాపతి ఎదురుగుండా కూర్చునున్నాడు దక్ష ప్రజాపతి పరివారం అంతా కూర్చునున్నారు కూర్చు ఆ యాగం దేనికోసం చేస్తున్నాడు శివుణ్ణి అవమానించడానికే చేస్తున్నాడు వృషభవాహనం వాహనం దిగి పార్వతీదేవి ఇంట్లోకి వస్తోంది ఏ తల్లి అనుగ్రహం ఉంటే పసుపు కుంకాలు నిలబడతాయో ఏ తల్లి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుందో అటువంటి తల్లి నడిచి వస్తోంది తన కూతురై దాక్షాయణి అని పేరు పెట్టుకుని లేవలేదు పలకరించలేదు పలకరించకపోతే పోతనగారు అంటారు ఆ తల్లి ఇంత కష్టపడి పెడితే చనుదించిన ఎమ్మ గువను జననియుసోధరలు తప్ప సభలోని వారెవ్వరు దక్షుని భయము వలన అనయము పలుకరింపర ఇది మహాత్మ కనీసం ఆ దక్ష ప్రజాపతి యొక్క భార్య అక్క చెల్లెళ్ళు తప్ప అన్నదమ్ములు తప్ప దక్షుడు ఏమా వచ్చావా అని కూడా అనలేదు ఇంత ప్రేమగా చూసే తండ్రి అమ్మను వచ్చావా అమ్మ రా అని అనలేదు ఇది ఇక్కడ తగు భర్తని నిందించాడు తన వచ్చింది అమ్మ వచ్చావా అని కూతురు మీద ప్రేమ చూపించలేదు చాలా బాధపడింది తల్లు తల్లు ఆ తల్లి వచ్చింది పిన్నులు వచ్చారు అన్నదమ్ములు వచ్చారు పలకరించారు సభా మంటపంలోకి వెళ్ళింది ఒక్కళ్ళు ఆవిడ పల పలకరించలేదు ఎందుకు పలకరించలేదు గచ్చుని భయము వలన ఎవరు పలకరిస్తే ఏం చేపిస్తాడు అవమానించడానికే కదా చేస్తున్నాడు యాగం అందుకనే తీరా వెళ్ళి ఎంతంత పాపం మూట కట్టుకుంటారో చూడండి ఎవ్వరూ పలకరించకపోతే ఆవిడ చాలా ఖేదం పొందింది ఆఖరికి యాగమంటపంలో అమ్మ అలా కూర్చో అని అనలేదు అనకపోతే మణిభద్రుడు అన్నవాడు చూశాడు అమ్మవారు ఉగ్రమైన తేజస్సుతో చూస్తోంది సమస్త బ్రహ్మాండములను కాల్చేస్తుందా అన్నట్లు ఇప్పుడు చూశాడు చూసి విచ్చుకత్తులు పైకి తీశారు చంత అవతల పారాస్తా దక్షుణ్ణి అన్నాడు అమ్మవారి కోపం అమ్మవారు వారించి సంపకండి అండి అని పిలిచింది దక్షుణ్ణిలా రా అని వచ్చాడు నిలబడ్డాడు ఏమిరా నీ అహంకారం నీ చిత్తం వచ్చినట్టు కూశావా పరమశివుణ్ణి పట్టుకుని ఇప్పుడు చెప్తున్నాను నీకు ఒక మాట పరగచితాస్తి భస్మ నృకపాల ఉగ్రపరేత భూచరుండని పిశాచయుక్తుడని శర్ మంగళాతలంపరెవ్వరు మరి వాక్పతి ముఖ్యులం మహాత్మ పాద సరోజ రేణువులు సమ్మతి దాల్పరేమస్త అని అడిగింది నువ్వు మాట మాట్లాడితే ఒక మాట చెప్తున్నావని నాకు తెలిసింది ఎప్పుడు మాట్లాడినా పరగచితాస్తి భస్మ బూడిద రాసుకుంటాడు భూత ప్రేతాలతో తిరుగుతాడు శ్మశానంలో ఉంటాడని కారుకూతలు కూస్తున్నావు శంకరుని ఉద్దేశించి నీ హద్దు నువ్వు తెలుసుకున్నావా నీకెప్పుడైనా తెలుసా ఎందుకు తిరుగుతాడో శివుడు పైకి ఎంత అమంగళంగా కనపడతాడో లోపల ఎంత మంగళకరుడో ఎప్పుడైనా విచారణ చేశావా ఓరి చేతకాని చవట శివుడే అంతా మంగళకరుడైతే అవ్వక్పతి ముఖ్యులం మహాత్ము చరణ సరోజములం ఏ చతుర్ముఖ బ్రహ్మ నుంచి నువ్వు పుట్టావో ఆ బ్రహ్మగారు పరమశివుడు యొక్క పాదరేణువుల్ని తల మీద చల్లుకుంటున్నాడు నాకు శక్తి రావాలని బ్రహ్మగారిని చూసైనా నీకు బుద్ధి రాలేదురా ఇంకా ఎందుకు మాట్లాడుతున్నావు శంకరుడు గురించి తక్కువ చేసి ఎందుకు మాట్లాడుతున్నావు శివా అన్న మాట నోటి వెంట వస్తే కొన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి మహాపాతకములు దగ్ధమవుతాయి అటువంటి శివనామాన్ని పట్టుకుని తక్కువ చేసి మాట్లాడతావా కవి పుష్పంబగు వద్్ని మంచగు నాకూపారంభ భూమి స్థలంబగు శత్రుండతిమిత్రుడు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ పలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు దూర్జటి